దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దేవుడు నా జీవితంలో చేసిన గొప్ప కార్యమును మీతో పంచుకోవాలనుకుంటున్నాను. తల్లి గర్భమునందు రూపింపబడక మునిపే నన్ను ఎరిగిన దేవుడు, నేను దేవుణ్ణి ఎరుగనటువంటి ఒక క్రైస్తవేతర కుటుంబంలో జన్మించి తిని మరియు హైందవ సంప్రదాయములను అనుసరించి పెంచబడి తిని. నేను నా బాల్యం నుండి అన్య దేవతలను పూజించి నా పితరుల యొక్క ఆచారమును జరిపించుచూ వచ్చి తిని. నా యవ్వన దశలకు లోక స్నేహమును, లోక సంబంధమైన యవ్వనస్తులతో సావాసము కలిగి లోక సంబంధమైన సంతోషంలో జీవించుచుంటిని. నేను జన్మించి పెరిగిన ఊరునందు యేసుక్రీస్తుని నమ్ముకొని రక్షింపబడిన వారిని నేను పరిహాసం చేయుచు, దూషించుచు, విమర్శించుచు ఉండేటివాడును. అయితే తల్లి గర్భమునందు రూపింపబడక మునిపే నన్ను ఎరిగిన దేవుడు ప్రభువుని అంగీకరించిన ఒక కుటుంబం ద్వారా నన్ను దర్శించి నాతో మాట్లాడి నాలో ఉన్న సందేహమును తొలగించి నా మనోనేత్రమును ప్రకాశింపజేసిరి. యేసుక్రీస్తు యొక్క అమూల్యమైన రక్తం ద్వారానే నాకు పాపక్షమాపణ ఉన్నదని ప్రభు నాతో మాట్లాడిరి. నా పాపముల విషయమై యేసయ్య బలిగా మార్చబడరని విశ్వసించి తిని. యేసు రక్తం ప్రతి పాపము నుండి నన్ను పవిత్రునిగా చేయునను సత్యమునకు తలవంచి యేసుక్రీస్తును నా సొంత రక్షకునిగా అంగీకరించి గత దినముల్లో నేను ఆచరించిన అన్యదేవతల మార్గములన్నింటినీ విడిచి, లోక సంతోషమును విడిచి, స్నేహితుల ద్వారా కలుగు భౌతిక సంతోషమును విడిచి ప్రభును వెంబడించుటకు ప్రారంభించి తిని. యేసు ప్రభును నా సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత కొన్ని మాసములు నేను రహస్య క్రైస్తవునిగా ప్రభువును సేవించుచుంటిని. కొంతకాలం గడిచిన తర్వాత నేను వెళ్ళుచున్న మార్గములు, నా ప్రార్థన కార్యములు, నా ప్రవర్తన, నాలో కలిగిన మార్పును నా ఇంటి వారును నా స్నేహితులను గమనించి నన్ను విమర్శించడము, నిందించడము, మరలా నేను పూర్వ జీవితంలోకి రావాలని వారు నన్ను గద్దించడం వంటి అనేక కార్యములు చేసి విఫలమైరి. మా ఇంటి వారు, మా బంధువులు నన్ను మన పూర్వపితరులు ఆచరించిన మార్గములను మనం వదిలి వేరే దేవుణ్ణి నమ్ముకునటం మనకు తగదు, నువ్వు ప్రార్థన చేయకూడదు, బైబిల్ చదవకూడదు, ప్రార్థన చేసే వారిని ఇంటికి వెళ్ళకూడదు అని షరతులు పెట్టి నన్ను ఎంతగానో ఆటంకపరిచిరి.
అయితే దేవుని ప్రేమ నన్ను బలవంతం చేయడం ద్వారా ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలె అనేక ప్రతికూల పరిస్థితుల మధ్యలో నేను ప్రభువుని వెంబడించి నేను నివాసం చేయుచున్న ఊరి నుండి మన విశ్వాస గృహముకు రహస్యముగా నలభై కిలోమీటర్లు సైకిల్ మీద ప్రయాణించి ఆరాధనలో పాల్గొనేవాడును. ఇలాంటి ప్రతికూల పరిస్థితుల మధ్యలో మారు మనసులో కూడిన ముంచడ బాప్తిజము సత్యముకు నేను అప్పగించుకుంటుని. ఒక మాసము తదుపరి దేవుడు పరిశుద్ధాత్మను నన్ను అభిషేకించిరి. దాని తర్వాత నేను విశ్వాస జీవితంలో అనేక పోరాటములు, నిందలు, కన్నీటి మార్గములో వెళ్ళి తిని. నేను ప్రభు చిత్తమునకు అప్పగించుకొని ప్రభు నిమిత్తము, విశ్వాస జీవిత నిమిత్తము రక్షణను కాపాడుకొనుటకు పంతొమ్మిది వందల తొంభై మూడు నవంబర్ ఇరవై నాలుగో తేదీన నా ఇంటిని, కుటుంబస్తులను, బంధువులను, నా పూర్వ స్నేహితులను ఊరిని విడిచిపెట్టి కట్టుబట్టలతో బయటికి వచ్చి తిని. ఆ దినము నుండి ఈ దినం వరకు ప్రభు నన్ను సిగ్గుపడనీయక నాకు సహాయకునిగా ఉండి నన్ను ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చి ఉన్నారు. ఈ విధంగా నేను అందరి నుండి అన్నిటి నుండి ప్రత్యేకింపబడి మన విశ్వాస గృహము ఉన్న ఊరునకు వచ్చి అక్కడ ఉన్న ఆత్మీయ సహోదరుల సహకారంతో ఒక కంపెనీ నందు ఉద్యోగంలో చేరితిని. నేను విశ్వాస జీవితం పరిశుద్ధుల ఐక్యతలో కొనసాగించుచు కన్నీటి మార్గంలో వెళ్ళినప్పటికీ ప్రభువును మాత్రము తేరిచూచి ఈ విశ్వాస మార్గంలో వెనుకబడుట వేయకుండా ప్రభు సాయం చేసిరి. అందరూ నన్ను చేయి విడిచినప్పటికీ ప్రభు నన్ను చేయి విడిచిపెట్టలేదు. నా ఒంటరి జీవితంలో ప్రభు నాకు బాధల ఒడిలో కన్నీటి పాఠములు నేర్పించిరి. నేను కంపెనీలో ఉద్యోగం చేయు సమయంలో ఒక రాత్రి ప్రభు నాతో ఇర్మియా ఒకటో అధ్యాయము నాలుగో వచనం నుండి ఏడో వచనం వరకు చూసినట్లయితే ఈ విధంగా నా మా నాతో మాట్లాడరి. సేవ నిమిత్తము ప్రభు ఆయన స్వరముతో మాట్లాడి నన్ను ఆయన ఘనమైన సేవ కొరకు ప్రత్యేకించిరి. నేను సేవ నిమిత్తము తీర్మానం చేసుకున్న తరువాత లోక సంబంధమైన ఆశీర్వాదములు నన్ను ఎంతగానో శోధించినవి. ఆయనను నేను ప్రభు సేవ చేయుటకు తీర్మానించుకొని స్థిరముగా నిలిచి ఉంటిని. దేవుని మహాకృపను బట్టి పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి ఎనిమిదవ తేదీన నేను ఈ అపోస్తుల సావాసంలో ఘనమైన సేవ కొరకు అభిషేకింపబడి ప్రత్యేకింపబడితిని. నేను ఈ సేవలోనికి ప్రవేశించుటకు ముందుగానే దేవుడు నాకు శ్రమల జీవితమును, త్యాగ జీవితమును అభ్యసింపజేసి ఉన్నారు. నేను శ్రమనొంది ఉండుట నాకు మేలాయను.
నేను ఈ సేవ పరిచర్యలో ప్రవేశించిన తదుపరి అనేకమైన పరీక్షల మార్గములలో, శోధనల మార్గముల్లో, వ్యాధుల మార్గములో వెళ్ళినప్పుడు ప్రభు నన్ను స్వస్థపరిచి కాపాడిరి. నేను అడియార్నందు తర్పీదు కాలంలో ఉన్నప్పుడు మలేరియా వ్యాధికి గురైన సందర్భంలో ప్రభు నాకు వైద్యుడిగా ఉండి నన్ను స్వస్థపరిచిరి. తరువాత పంతొమ్మిది వందల తొంభై ఏడు జూన్ నాలుగో తేదీన విజయవాడ కేంద్రంకు బదిలీ చేయబడి వచ్చి తిని. తరువాత రెండు వేల రెండవ సంవత్సరంలో కామెర్ల వ్యాధికి గురై మరణ పడకలో ఉన్నప్పుడు ప్రభు మీద ఆనుకొని ఆయన తేరి చూచి ఆయన ద్వారా స్వస్థపరిచింది. రెండు వేల ఐదవ సంవత్సరము చివరి భాగంలో ఇంచుమించుగా ముప్పై గంట ముప్పై గంటలు వెక్కిళ్లతో బాధపడినప్పుడు ఒక ఉపవాస ప్రార్థనలో ప్రభు నన్ను ముట్టి స్వస్థపరిచిరి. తరువాత రెండు వేల ఆరో సంవత్సరంలో చప్పి అను వ్యాధికి గురై నేను మరణ పడకలో ఉన్నప్పుడు ప్రభు నన్ను స్వస్థపరిచి సాక్షిగా నిలబెట్టిరి. తరువాత రెండు వేల ఎనిమిది జూలై పదమూడవ తేదీన ఒక జాతీయ రహదారి నందు ఘోరమైన ప్రమాదంకు గురి అయినప్పుడు నన్ను మరియు నాతోటి ఒక విశ్వాస సహోదరుని ప్రాణాపాయం నుండి తప్పించి ప్రభు మమ్మల్ని కాపాడి ఉన్నారు. అయితే నా తలకు, చేతులకు, కాళ్లకు మరియు శరీరంలో అనేక భాగముల్లో దెబ్బలు తగిలి రక్తం కారుచుండెను. తక్షణమే నన్ను ఆ ప్రమాద స్థలము నుండి విశ్వాస గృహముకు తీసుకుని వెళ్ళిరి. అప్పటికీ నా శరీరముకు తగిలిన గాయముల నుండి రక్తం కారినందువలన నేను స్పృహ కోల్పోయి ఉన్నందున నన్ను విశ్వాస గృహ ఆవరణంలోనే పండుకోబెట్టిరి. ఆ రాత్రంతయు నా చుట్టూ ఉన్నవారు నేను సజీవుల లెక్కలో ఉంటానో లేదో అని దిగులు పడుచుండిరి. ఆ రాత్రి తెల్లవారుజామున కృపగల ప్రభు నన్ను ముట్టి నాలోనికి ఆయన జీవమును పంపి నా ప్రాణమును తెప్పరిల్లజేసి, తరువాత నా చుట్టూ ఉన్న వారు నేను బ్రతికే ఉన్నాను అనుకొని అప్పుడు గదిలోనికి తీసుకుని వెళ్ళి రక్తంతో ఉన్న వస్త్రమును మార్చి నా శరీరంలో ఉన్న గాయములను శుభ్రపరిచిరి. నేను శరీరంలో ఉన్నటువంటి గాయములతో నొప్పి వేదనతో ప్రభు వైపు తేరిచూచి విశ్వాసం ద్వారా స్వస్థత పొంది తిని. అనేకుల ప్రార్థన వలన నేను ఆదరించబడితిని. ప్రభువు నా జీవితమునకు రక్షకుడు మాత్రమే కాకుండా నాకు వచ్చిన ప్రతి విధమైన వ్యాధుల్లో నన్ను చెయ్యి విడిచిపెట్టక స్వస్థపరిచిరి. నేను సేవ చేయుచున్న నా సేవ పరిచర్యను నడిపించు వారితో సమాధానముగా ఉండి వారికి లోబడి సేవ చేయుటకు మరియు నాతోటి సేవకులతో కూడా సమాధానముగా ఉండి సేవ చేయుటకు ప్రభు కృపను అనుగ్రహించి నా సేవను ఆశీర్వదించి నువ్వు ఆశీర్వాదంగా నుందువు అనే వాగ్దానము ద్వారా నన్ను అనేకులకు ఆశీర్వాదంగా మార్చి ఉన్న నా దేవునికి సర్వస్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు కలుగును గాక.
దేవుడు నాకిచ్చిన ఈ జీవితం యొక్క గురి సీయోనుగా మారి ఆయన మహిమగల రాకడలో కొనసాగబడాలని నా వాంఛ. దేవుని పరిశుద్ధ నామం స్తోత్రం. నా సాక్ష్యమును దేవుడు దీవించును గాక. ఆమేన్.